మన దేశ ఆర్మీకి సంబంధించిన, అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటి కొన్ని పర్యాటక ప్రాంతాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ హర్యానాకి చెందిన జ్యోతి మల్హోత్రా అనే అమ్మాయి, ఆవిడ ట్రావెల్ విత్ జో అనే ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుంది. ఆవిడకు ఒక 3 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు ఆ యూట్యూబ్ ఛానల్లో. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లోని, ఫేస్బుక్లోని ఫాలోవర్స్ భారీగానే ఉన్నారు. ఈవిడ చేసిన పని ఏంటంటే, ట్రావెల్ చేస్తున్నానన్న ముసుగులో మన దేశ ఆర్మీకి సంబంధించిన, అదేవిధంగా ట్రావెల్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో వాటి ఇన్ఫర్మేషన్ అంతా పాకిస్తాన్కి సంబంధించిన ఇంటెలిజెన్స్కి అందివ్వటం జరుగుతుంది. యాక్చువల్గా ఈ విషయాలన్నీ ఎలా తెలిసినాయంటే, పాకిస్తాన్ ఎంబసీలో పనిచేస్తున్నటువంటి ఎహసన్ ఉర్ రహీం అనే అధికారి మీద మనోళ్ళు ఫోకస్ పెట్టారు. ఆయన అకౌంట్ నుంచి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఈవిడతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, ఈ జ్యోతి మల్హోత్రా అనే పర్సన్తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పి మన వారికి తెలియడం జరిగింది. ఈ జ్యోతి మల్హోత్రా ఒక ట్రావెలర్ కాబట్టి, ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుంది కాబట్టి పాకిస్తాన్ వెళ్ళాలని చెప్పి డిసైడ్ అయింది. ఈవిడ ఏం చేసింది, పాకిస్తాన్ ఎంబసీకి వెళ్ళటం జరిగింది. అక్కడే ఈ ఎహసన్ ఉర్ రహీం అనే అధికారి పరిచయం కావడం జరిగింది. ఇక అక్కడి నుంచి అతనితో సన్నిహిత సంబంధాలు మొదలయ్యి ఈవిడ వీసా రావడంతో పాకిస్తాన్ వెళ్ళి పాకిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని పర్యాటక ప్రాంతాలను ఎక్స్ప్లోర్ చేసి పొగడ్తల్లో ముంచెత్తింది. అవన్నీ ఆవిడ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. తర్వాత ఈ జ్యోతి మల్హోత్రాని మెల్లిమెల్లిగా వాళ్ళ అదుపులోకి తెచ్చేసుకున్నారు. ఈ పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల్లోకి అప్పచెప్పేశారు. సో దాంతో ఈవిడ ఏం చేసింది, వాట్సాప్తోని, ఇన్స్టాగ్రామ్తోని, ఫేస్బుక్ ఇటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఉపయోగించుకుని మన దేశానికి సంబంధించిన డేటాను అంతనే మెల్లిమెల్లిగా వాళ్ళకి అందివ్వడం మొదలుపెట్టింది. ఈవెన్ ఈ పహల్గామ్ అటాక్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా, అక్కడ టూరిజం స్పాట్ గురించి కూడా ఈవిడ డేటా అందించినట్టు తెలుస్తుంది. ఇంకా పూర్తి సమాచారం అయితే రాలేదు. దాంట్లో కూడా ఈవిడ హస్తం ఉన్నట్టు తెలుస్తుంది. ఒక రకంగా అయితే ఈవిడైతే ఆ పాకిస్తాన్ ఇంటెలిజెన్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, డేటా ఇచ్చింది అన్న విషయాన్ని ఆవిడ అంగీకరించినట్టు పోలీసులు వెల్లడించారు. అంతేకాకుండా ఈవిడ స్నేహితులు ఇంకొక 5గురిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళు కూడా ఇదే విధంగా ఇంచుమించు డేటాను అందిస్తున్నట్టు తెలుస్తుంది. వీళ్ళ నెట్వర్క్ అంతా పంజాబ్, హర్యానాలో విస్తరించి ఉంది. యాక్చువల్గా దొంగలు ఎక్కడో లేరు, మన ఇంట్లోనే ఉన్నారు. ఈవిడ ఒక భారతీయ మహిళ, అదేవిధంగా ఒక హిందూ. ఈ అటాక్ జరిగిన తర్వాత కొంతమంది ముస్లింల మీద కొంచెం నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు కొంతమంది. ఇప్పుడు ఈ హిందూ ఈ పహల్గామ్ అటాక్కి ఇన్ఫర్మేషన్ అందించింది అని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు ఏం మాట్లాడతాం? యాక్చువల్గా ఈవిడ యూట్యూబ్ ఛానల్ ప్రొఫైల్ అంతా చూస్తే కనుక పాకిస్తాన్ని పొగడడం, ఇండియా డేటా అంతా తీసుకెళ్లి ఇండియన్ ఆర్మీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకెళ్లి వాళ్ళకి అందిస్తుంది. ఈ జ్యోతి మల్హోత్రా యూట్యూబ్ ఛానల్లో పెట్టే వీడియోలన్నీ ఒకసారి గమనిస్తే కనుక, నేను ఆల్రెడీ ప్రొఫైల్ అంతా చెక్ చేశాను, YouTube, Instagram, Facebook profile check చేశాను.
ఇప్పుడు ట్రావెలింగ్ వీడియోస్ అవి చెక్ చేశా, షోయింగ్ చేస్తుంది, మంచిగా షోయింగ్ చేస్తుంది, ఫాలోషిప్ తెచ్చుకుండే. పాకిస్తాన్ వెళ్ళటానికి ఆ ఎంబసీకి ఎప్పుడైతే వెళ్ళిందో అప్పుడు ఈవిని చక్కగా ఎరేసి గేలమేసి పట్టుకున్నారు. ఇటు డబ్బుకి డబ్బు వస్తుంది ఈవిడికి. ఇక్కడ ట్రావెలింగ్ పేరుతో ఇన్ఫర్మేషన్ అంతా ఈజీగా చక్కబెట్టేస్తుంది వాళ్ళకి. ఇప్పుడు అసలైన గోతులో పడ్డది. తప్పు చేసినంతసేపు చక్కగా ఎంజాయ్ చేస్తా తిరిగేసింది. మన దేశంలో పుట్టి మన దేశ సమాచారాన్ని వాళ్ళకి అందించింది. ఇంగిత జ్ఞానం లేకోకుండా, చదువుకోని వ్యక్తి ఏం కాదు. ట్రావెలింగ్ పేరుతో యూట్యూబ్ కంటెంట్ క్రియేట్ చేస్తున్నాను అని చెప్పి హర్యానా పంజాబ్ సంస్కృతిని అందరికీ తెలియజేస్తున్నాను అనే ఒక ముసుగులో ఇంత చేసింది. చాలామంది ఈ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎవరన్నా అమ్మాయిలు వీడియోలు పెట్టారు అంటే కనుక కొంచెం ఎక్స్పోజింగ్ చేస్తే నీట్గా ఫాలో అయిపోయే సంఖ్య పెరిగిపోతుంది. అది క్యాష్ చేసుకుంది, దాని నుంచి డబ్బులు వచ్చినాయి. అదేవిధంగా ఈ సమాచారం ఏదైతే అందించిందో వాళ్ళ నుంచి కూడా ముడుపులు బలంగానే అందుంటాయి ఈవిడికి. ఆవిడ ట్రావెలింగ్ వీడియోస్, ఆవిడ లైఫ్ స్టైల్ అంతా చూస్తేనే అర్థమైపోతుంది. డబ్బులకి మెయిన్గా డబ్బులకి అలవాటు అయిపోయింది బాగా. సో ఆ వ్యసనంతో ఇటువంటి దేశానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చే స్థాయికి దిగజారిపోయింది, కేవలం డబ్బులు ఇన్వాల్వ్మెంట్ ఉండటం వల్లనే ఇక్కడ.